Welcome to Rajaneethi. Visakha జిల్లా ఆర్డీఓ డిఆర్ఓలను జీఏడీలో రిపోర్ట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన తర్వాత దీని మీద నేను ఒక వీడియో చేశాను. ఆర్డీఓ శ్రీలేఖకు జరుగుతున్న వేధింపుల మీద ఆ వీడియో చేశాను. ఆ వీడియో రిలీజ్ అయ్యాక ప్రభుత్వం నుంచి పూర్వాపరాలు తెలుసుకునే ప్రయత్నం జరిగింది. అయితే కొన్ని పత్రికల్లో, కొన్ని మీడియాల్లో ఆర్డీఓ ఎర్రగంటని, ఉన్నతాధికారుల ఫోన్లు అటెండ్ చేయదని కథనాలు రాశారు. జనరల్గా నిజాయితీగా పనిచేసే అధికారులు ఎర్రగంటగానే ఉంటారు. సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కొంతమందికి ఎర్రగంటగా అనిపిస్తుంది. అందులో మహిళలు సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉంటే దీనికి పొగరను, అహంకారమను ఇట్లా కామెంట్లు కూడా చేస్తూ ఉంటారు. నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నతాధికారుల ముందు వంగి వంగి దండాలు పెట్టరు, ముక్కుసూటిగానే ఉంటారు. అవినీతి వ్యవహారాలు చేస్తుంటే తప్పు పట్టాలి కానీ ఎర్రగంటగా ఉంటే తప్పేంటన్న ప్రశ్న కూడా ఇక్కడ వస్తుంది. ఓ రెండు మూడు పత్రికల కథనాలు చూశాను. ఒక పత్రికలో ఏం రాశారంటే, ఈ ఘటన గురించి వీళ్ళిద్దరిని కూడా జీఐడికి సరెండర్ చేశారని చెప్పిన తర్వాత ఈ భవానీ శంకర్ అని ఆయన డిఆర్ఓ గురించి రాశారు. ఆయన విజయనగరం ఆర్డీఓగా పనిచేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో అంటగాగి ప్రభుత్వ భూములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు దారాదత్తం చేశారన్న ఆరోపణలు ఉన్న ఇతని మీద భోగాపురం ఎంపీపీ ఎన్నికల్లో అప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టు ప్రకటించాడు ఇతను. అలాంటి అధికారికి విశాఖలో కీలకమైన పోస్ట్ ఇచ్చారు. ప్రతి నెల ఇరవై వేల రూపాయల చొప్పున ప్రోటోకాల్ ఇండెంట్ పెట్టి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది నుంచి వసూలు చేస్తున్నారని ఆర్డీఓ ఇతని మీద లేఖ రాశారు. ఆ లేఖ వెలుగులోకి వచ్చాక రెవెన్యూ వర్గాల్లో సంచలనం కలిగించిందంటూ రాశారు. ఇది వాస్తవానికి దగ్గరగా ఉంది. భవానీ శంకర్ వైసీపీ అనుకూల అధికారి. ఇతని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. గతంలో పనిచేసిన ప్రతి చోట అవినీతి ముద్రలు ఉన్నాయి. నూజివీడులో అతి స్వల్పకాలం పనిచేసి విపరీత అవినీతికి పాల్పడ్డాడని నిన్న నేను చేసిన వీడియో చూసిన తర్వాత ఒక ఆయన ఫోన్ చేసి చెప్పారు. అమ్మో కొద్ది రోజులే ఉన్నాడు, ఎంతో నెల నెల పదిహేను రోజులు ఉన్నాడు, అంతలోనే చుక్కలు చూపించాడు అందరికీ అని అని చెప్పారు. చుక్కలు చూపించడం అంటే ఏదో నిజాయితీకి పనిచేసి కాదు, అవినీతితో చుక్కలు చూపించాడు. అలాంటి వ్యక్తిని, నిజాయితీ పరురాలైన అధికారిని ఒకే ఘాటును కట్టి వార్త రాసింది ఇంకో పత్రిక. పైగా అందులో శ్రీలేఖదే తప్పు అన్నట్టు ప్రొజెక్ట్ చేశారు. ఆ పత్రికలో ఏం రాశారంటే, వివాదాస్పద వ్యవహార శైలితో ఉన్న ఇద్దరు అధికారుల మీద వేటు పడింది, ప్రభుత్వ పెద్దల దన్నుతో ఒంటెద్దు పోకడలు పోయింది rdo srilekha అని రాశారు. rdo srilekha ప్రభుత్వ పెద్దల దన్నుంటే ఈ ప్రభుత్వం గెలిచిన వెంటనే ఆమెకు పోస్టింగ్ ఇచ్చుండేవాళ్ళు. కానీ నాలుగున్నర నెలలు పోస్టింగ్ లేకుండా ఖాళీగా పెట్టారు. ఆవిడ సామాజిక వర్గం చూసి బహుశా వార్త రాసిన ఆయన అలా ఊహించుకొని ఉంటాడు. ఆవిడది ఆ సామాజిక వర్గం చంద్రబాబు సామాజిక వర్గం కాబట్టి అధికార వర్గాల దన్ను ఉంది అని ఊహించుకొని రాసి ఉంటాడు. అలాగే ఉన్నతాధికారులను ధిక్కరించేవారు, ఫోన్లు లిఫ్ట్ చేయరు అని కూడా రాశారు. అందులో రాత్రి పది గంటల తర్వాత పదే పదే మహిళా అధికారులకు ఫోన్లు చేస్తుంటే ఎవరు కూడా లిఫ్ట్ చేయరు. ఏదైనా అర్జెంట్ విషయాలు ఉంటే మెసేజ్ చేయొచ్చు.
ఎప్పుడో ఒకసారి అంటే లిఫ్ట్ చేస్తారు, కానీ పదే పదే ఫోన్లు చేస్తే అది ఇబ్బందికరంగానే ఉంటుంది మహిళా అధికారులకి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎర్రగొండపాలెం ఆర్ఓగా పనిచేశారు srilekha. అక్కడ నిబంధనల ప్రకారం నడుచుకోలేదు, అందుకే అప్పటి కలెక్టర్ ఆమెను సరెండర్ చేశారు అని రాశారండి. ఇది ఒక పెద్ద బూతు. ఎందుకంటే నిబంధనల ప్రకారం నడిచినందుకు, స్ట్రిక్ట్గా ఎన్నికలు నిర్వహించినందుకు chevireddy bhaskar reddy వైసీపీ నేత ఈవిడ మీద శివతాండవం చేశాడు. ఒకసారి ఆఫీస్ మీదకి వెళ్ళాడు, ఒకసారి డైరెక్ట్గా పోలింగ్ బూత్ దగ్గర పోలింగ్ రోజు పట్టుకొని గందరగోళంగా బూతులు తిట్టాడు, తర్వాత ఇంటి మీదకి వెళ్ళి బూతులు తిట్టాడు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత chevireddy bhaskar reddy చేశాడు. అంటే ఏంటి, అప్పుడు అధికారంలో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎన్నికలు సక్రమంగా నిర్వహిస్తున్నందుకు ఆ పార్టీ నేతలంతా కూడా ఆవిడ మీద ధ్వజమెత్తారు, దాడికి పాల్పడ్డారు. అధికార పార్టీ ఆగ్రహానికి గురయ్యారు కాబట్టే అప్పటి కలెక్టర్ అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గి ఈవిని సరెండర్ చేశాడు. సరే, ఇక ఆ తర్వాత ఫలితాలు వచ్చినాయి, ఆ పార్టీ ఓడిపోయింది అనుకోండి, అది వేరే విషయం చెప్తా. నిబంధనలు ఉల్లంఘించారంటే అది తప్పు, ఆ పాయింట్. సర్వీస్ రెగ్యులర్ చేసే ఫైల్ పైకి పంపకుండా డిఆర్ఓ భవానీ శంకర్ తొక్కిపెట్టాడు, అందుకే ఈవిడ వ్యతిరేకత ప్రదర్శించారు అతని మీద అని. వాస్తవానికి అది సర్వీస్ ఫైల్ కాదు, అది కూడా తెలుసుకోవాలి ఆ వార్త రాసిన ఆయన. జిఐడికి అటాచ్ అయినప్పుడు నాలుగు నెలల జీతం ఇవ్వాలి ఆవిడకి, ఆ జీతానికి సంబంధించిన ఫైల్ తొక్కిపెట్టాడు. ప్రొబేషన్లో ఉన్నప్పుడు ఆ ఫైల్ క్లియర్ చేయించుకోవాలి. srilekha బ్యాచ్లో మిగతా వాళ్ళందరి ఫైల్స్ కూడా జిఐడికి చేరినాయి, కానీ srilekha ఫైల్ మాత్రం తొక్కిపెట్టారు. చివరికి ఆమె ఆర్టీఐని ఆశ్రయించాల్సి వచ్చింది, కానీ అక్కడ కూడా అప్పటికి కూడా సాకులతో ఆపేశారు. ఇక ఏకలవ్య నగర్లో అంబేద్కర్ విగ్రహం తొలగింపు వ్యవహారంలో srilekha నిర్ణయం వివాదాస్పదమైందని రాశారు. అంబేద్కర్ విగ్రహం తొలగించాలని విశాఖ కలెక్టర్ హరీంద్రనాథ్ ఇచ్చిన ఓరల్ ఇన్స్ట్రక్షన్స్తో ఆవిడ ఆ పని చేశారు, తొలగించే ప్రయత్నం చేశారు. ఒక మాజీ ఐఏఎస్ అధికారి, ఆయన ఎప్పుడో రిటైర్ అయ్యారు, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఆ ఐఏఎస్ అధికారి రిక్వెస్ట్ మేరకే కలెక్టర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది వివాదాస్పదమైన తర్వాత ఎందుకు ఇలా చేశామని ఆర్డీఓకి షోకాజ్ నోటీస్ ఇచ్చాడు కలెక్టర్. అంటే ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం ఇరికించే ప్రయత్నం చేశాడని అర్థం చేసుకోవాలి. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రోటోకాల్ డ్యూటీలు వేశారు. ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లోనే ఆవిడ జీవితం సగం గడిచిపోయేదని సహోద్యోగులు చెప్తా ఉన్నారు. విశాఖపట్నం నుంచి చాలామంది ఫోన్ చేశారు. ఆ వీడియో చేసిన తర్వాత విపరీతంగా వేధించారండి అని కూడా చెప్పారు కొంతమంది ఎంప్లాయీస్. ప్రోటోకాల్ డ్యూటీలకి ఎంఆర్ఓ వెళ్ళొచ్చు, డీటీలు వెళ్ళొచ్చు, కానీ ప్రతిసారి ఈవిడనే పంపేవాళ్ళు. రాత్రి తొమ్మిది దాటితే మేల్ ఆఫీసర్స్ కూడా ప్రోటోకాల్ డ్యూటీకి వెళ్ళడానికి ఇష్టపడరు, కానీ ఈమెకు పది గంటలకి నైట్ ఒంటి గంటకు కూడా డ్యూటీలు వేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అంటే ఒక రకమైన కక్ష సాధింపు ధోరణి అనమాట. అలాగే గెస్ట్ ఇప్పుడు దిగుతున్నారు, నాలుగున్నరకు దిగుతున్నారు అనుకోండి ఎయిర్పోర్ట్లో, నాలుగింటికి ఇన్ఫార్మ్ చేయటం, వెళ్ళి రిసీవ్ చేసుకోమని ఇలాంటి ఇలాంటివి కూడా చేశారు. అంటే ఒక నాలుగైదు గంటల ముందు చెప్పాలి, పలానా వాళ్ళు వస్తున్నారు రిసీవ్ చేసుకోవాలని ప్రోటోకాల్ డ్యూటీలో ఉన్నప్పుడు. కానీ చాలా అంటే చివరి నిమిషంలో చెప్పి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరిగినాయి. తర్వాత ఆవిడ ఒకసారి సెలవు పెట్టి లోకేష్ గారిని కలవటానికి వెళ్తే కలెక్టర్ ఫోన్ చేసి ఎవరిని అడిగి వెళ్ళామంటూ దుర్భాషలాడారన్న ప్రచారం కూడా ఉంది, రెవెన్యూ వర్గాల్లో జరుగుతూ ఉంది. దానివల్ల మనస్తాపానికి గురయ్యారని కూడా కలెక్టర్ కార్యాలయంలో సీసీ కూడా ఆర్డీఓ, సీసీ అంటే కింది స్థాయి అధికారి ఆర్డీఓకి ఫోన్ చేసి బెదిరింపు ధోరణితో మాట్లాడేవాడని చెప్తున్నారు. ఇక ఉత్తరాంధ్రలో ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఉత్తరాంధ్రలో మీడియా మాఫియా నడిపే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఉత్తరాంధ్రలో పనిచేసే అధికారులు, నాయకులను బాగా ప్రభావితం చేస్తాడు. ఆయన మాట వినకపోయినా, డిమాండ్లు తీర్చకపోయినా తన పత్రిక ద్వారా నెగిటివ్ ప్రచారం చేయడంతో పాటు ఇతర మీడియాల్లో ఉన్న ఆయన శిష్యుల ద్వారా కూడా నెగిటివ్ వార్తలు రాయిస్తాడు. మీడియా డాన్ అని చెప్పాలి ఆయన్ని. చాలామంది జర్నలిస్టులు, చాలామంది ఉత్తరాంధ్ర రాజకీయ నాయకులకు ఈ విషయం తెలుసు. ఆయన పత్రికకు సంబంధించిన ఆర్ఎన్ఐ రెన్యువల్ చేయించుకోవాలా, దానికి ఈ ఆర్డీఓ నోటీసులు జారీ చేశారంట. అందుకే నెగిటివ్ వార్తలు రాయించడంలో ఆయన పాత్ర కూడా ఉందన్న ప్రచారం జరుగుతూ ఉంది. చాలామంది ఉద్యోగులు కూడా అదే చెప్తా ఉన్నారు. ఇక బ్యూరోక్రసీలో ఉన్నతాధికారుల కక్ష సాధింపు కారణం ఏంటంటే srilekha రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎస్ఆర్పురంలో సర్వే నెంబర్ తొంభై తొమ్మిది, తొంభై, వంద ఈ రెండు సర్వే నెంబర్లో ఏదో ఒక సర్వే నెంబర్లో అరవై ఎకరాల ఎస్ఐండ్ భూమిని రెగ్యులర్ చేయమని పైనుంచి ఒత్తిళ్లు ఉన్నాయి. పైనుంచి అంటే ముఖ్యమంత్రి గారు లేకపోతే లోకేష్ గారు మంత్రులు కాదు, బ్యూరోక్రాట్ల నుంచే ఒత్తిడి ఉంది. దీని విలువ మూడు వందల కోట్లు దాదాపుగా. ఆ భూమిలో ముప్పై ఎనిమిది ఎకరాలు అప్పటి సిఎస్ జవహర్ రెడ్డి, ఇంకో ఇరవై ఎకరాలు జవహర్ రెడ్డి మిత్రుడికి సంబంధించినవని వాటిని రెగ్యులర్ చేయాలని సీఎంఓ అధికారి నుంచి ఒత్తిళ్లు వస్తున్నాయి. సీఎంఓ అధికారి జవహర్ రెడ్డితో ఒక అవగాహన వచ్చి ఒత్తిడి చేశారు అన్న ప్రచారం రెవెన్యూ వర్గాల్లో ఉంది. అంటే వైసీపీ తొత్తులాగా పనిచేసిన, వైసీపీకి అనుకూలంగా పనిచేసిన జవహర్ రెడ్డి భూముల కోసం ఇప్పటి సీఎంఓ అధికారి పనిచేస్తున్నారంటే బేరాలు కుదిరాయి అనుకోవాలి. జవహర్ రెడ్డి ఎంత స్ట్రాంగ్గా వైసీపీ కోసం పనిచేశాడో తెలిసాక కూడా ఈ పని చేయటం అనేది లెక్కలేనితనానికి నిదర్శనం అనుకోవాలి. srilekha ఆర్డీఓ ఉన్నంతకాలం ఈ పని జరగదని భావించిన ఉన్నతాధికారి విశాఖ ఆర్డీఓని srilekha ను అక్కడి నుంచి తప్పిస్తే డిఆర్ఓకి ఆర్డీఓగా పూర్తిగా అదనపు బాధ్యతలతో పోస్టింగ్ తెచ్చుకుంటే ఈ భూములన్నీ కూడా క్లియర్ అయిపోతాయని చెప్పి ఈ పోస్టింగ్ భవానీ శంకర్కి ఇచ్చారు, డిఆర్ఓ పోస్టింగ్ అనే ప్రచారం కూడా ఉంది. భవానీ శంకర్ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి సన్నిహితంగా ఉండేవాడని ప్రచారం ఉంది. అలాగే వైసీపీకి అనుకూలంగా వ్యవహరించేవాడనేది అందరికీ తెలిసిన నిజం. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యవహారం మీద చర్చ జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో జరుగుతుంది, బయట జరుగుతుంది. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏంటి ఆ అమ్మాయిని ఇట్లా చేయటం, వేధించడం అనేది. అలాగే అధికార పార్టీ నేతతో బంధుత్వం ఉన్న ఒక ఉన్నతాధికారిని ఇలా వేధిస్తున్నారు అంటే ఇక మామూలు మహిళల సంగతి ఏంటన్న ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. సాధారణ మహిళలు ఉద్యోగులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఉన్నతాధికారులు ఈ రకంగా వేధింపులకు పాల్పడితే కూటమి ప్రభుత్వం వెంటనే ఆమెకు న్యాయం చేయాలి. ఈ బ్యూరోక్రసీని కూడా ప్రక్షాళన చేయాలి. చేయకపోతే నిజాయితీ పరులైన అధికారులు అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ముఖ్యంగా మహిళా అధికారులను వేధించే వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలి. ఒక పొజిషన్కి వచ్చాక ఉన్నతాధికారి స్థానాల్లోకి వచ్చిన తర్వాత హోందాతనంతో వ్యవహరించాలి.
మంచి వ్యక్తిత్వం, మంచి నడవడిక ఉండాలి. అంతకుముందు ఏం చేసినా ఇప్పుడు ఉన్నత పదవుల్లో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ చాలామంది ఐఏఎస్లో నేను గమనించింది ఏంటంటే అలాంటిది ఉండదు. ఆడది కనపడితే చాలు సొల్లు గార్చుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అందుకే కిలేడి అరుణ ఎవరో నెల్లూరు ఆమె ఉంది కదా, ఆవిడ మీద చాలా కేసులు పెట్టారు. ఆవిడ సచివాలయంలో చక్రం తిప్పిందంటే కారణం అదే, వాళ్ళ వల్లే. ముఖ్యమైన అధికారులు అందరూ కూడా ఆమెకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆమె సచివాలయంలో కూర్చొని ఆదేశాలు జారీ చేసింది. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. నేను నిన్న వీడియో చేశాక చాలామంది అధికారులు ఫోన్లు చేస్తున్నారు. తమ పై అధికారులు చేస్తున్న అక్రమాలు, వైసీపీ అనుకూల వైఖరి గురించి చెప్తున్నారు. సో అలాంటివి ఏమైనా ఉంటే నిర్భయంగా చెప్పండి నాకు. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, అక్రమార్కుల ఆట కట్టిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.